Hi hello welcome back to our channel. నేను మీ తేజస్విని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బనారస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక న్యూ హౌస్ని అయితే చూసేద్దాం అనమాట. సో ఈరోజు ఈ హౌస్కి గ్రానైట్ టైల్స్ తెద్దామని మొత్తానికి కొలతలు అయితే వేస్తున్నారు. సో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఈ హౌస్ని వచ్చేసి ఇక్కడ అక్కడ పెట్టేశారు. ఇంకా ఈ ఇంట్లో ఇది వచ్చేసి దేవుని రూము, హాలు, ఓపెన్ కిచెన్ అనుకుంటున్నా. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ వెళ్ళండి. సో ఇది వచ్చేసి బుల్లి బెడ్రూము. సో ఇది కింద ఫ్లోర్ వచ్చేసి
ఇప్పుడు వచ్చేసి కింద మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు. సో మనం పైకి వెళ్ళి ఒకసారి అలా కవరేజ్ చేసుకొని వద్దాము. సో నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైము. సో వచ్చి అంత చూసింది లేదు. సో ఈ ఊరికి రావడం తక్కువ ఫ్రెండ్స్, సో అందుకనేసి ఎక్కువ ఇక్కడికి రాలేదు. బట్ సేమ్ సేమే ఉంది కింద పైన కూడా. బట్ ఏంటంటే దేవుని రూమ్ కింద ఉంది, ఇక్కడ పైన వచ్చేసి దేవుని రూమ్ లేదనమాట. ఇది బెడ్రూమ్కి. సో ఇక్కడ పూజ గది అయితే వచ్చేసింది కింద. సో పైన అయితే లేదు. బాత్రూమ్ కనుక్కుంటా. సో షవర్ కను ఇదిగోండి. సో షవర్ కనుక్కుంటా ఇవి పైన షవర్, గీజర్కి, ఇవి ట్యాప్స్కి. సో ఇలా అన్నీ తిరిగితే మనకు కూడా మనం కట్టినప్పుడు కొంచెం అనుభవం అయితే వస్తుంది. దీనిపైకి ఎక్కితే మొత్తం ఊరంతా కనిపించేలా ఉంది. ఇవి ఎందుకో తడి చేసి పెట్టారో లేకపోతే ఇంకెందుకు పెట్టారో తెలీదు. సో ఈ రూమ్ వచ్చేసి వాషింగ్ మిషన్కి అనమాట. సో ఇక్కడే వాషింగ్ మిషన్ పెట్టేసి ఇలాగే డ్రై చేసేసి ఇలాగ వేసేయచ్చు అన్నట్టు. సో ఇది ఊరన్నమాట. ఇది ఇల్లు మా పెద్దమ్మ వాళ్ళది.
అక్కడ ఎల్లో కలర్ డ్రమ్ ఉంది కదా, వాటర్ ట్యాంకు, సో అది మా ఇల్లు అనమాట. అంటే మేమైతే ఇక్కడ ఉండం, జస్ట్ మా అత్త వాళ్ళు మా మరిది వాళ్ళు మాత్రమే ఉంటారు. ఆ సైడ్ కూడా ఆ ఇంటికి కొంత అంటే ఎగస్ట్రా కట్టామన్నమాట. ఇల్లు అయితే పెద్దగా ఉంది, కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే, పైన కింద అయితే ఏం లేదు. సో మేము ఈ ఇల్లు కాకుండా మళ్ళీ ఇంకా కొత్త ఇల్లు వేరే కట్టుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాం. మా మరిది అయితే వస్తున్నాడు కింద. మొత్తానికి ఇదన్నమాట. సో మా ఊరు వ్యూ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది మా ఊరు వ్యూ అనమాట. సో నాకు కూడా తెలియదు, పైకి వచ్చి ఫస్ట్ టైం ఊరు మొత్తం అలా చూస్తున్నా. పక్కన బజార్లో వెళ్తే కూడా నేను ఎవరింటికి కూడా అని కూడా తెలీదు. సో ఎందుకంటే ఇక్కడికి సరిగా రాము, ఇక్కడ ఉండం కాబట్టి నేను ఏంటో అనేది ఇక్కడ తెలీదు. మనం కిందకైతే వెళ్దాం. కానీ కట్టేసినాక ఈజీగా ఎక్కచ్చు, కానీ కట్టక ముందు చూస్తే మాత్రం నిజంగానే భయం వేస్తుంది. అంటే పట్టుకోవడానికి మనకి గ్రిప్ ఏమి ఉండదు కదా, సో అందుకు కిందకి దిగడానికి కూడా కొంచెం భయం అనిపిస్తుంది. ఇక్కడ కొలతలు అయితే వేపిస్తున్నారు. మా ఆయన మా మామయ్య అంత కింద ఉన్నారు. ఏదో గ్రానైట్ బండలు అవి ఇవి మాట్లాడుకుంటున్నారు అనమాట.
సో ఇప్పుడైతే గ్రానైట్కి అయితే బయలుదేరామన్నమాట. సో హైవేలో వ్యూ అయితే సూపర్గా ఉంది. సో ఇక్కడ వీడియోస్ తీసుకుంటే షార్ట్ వీడియోస్ సూపర్గా ఉంటాయి, రీల్స్ అలాగా. సో చూసారా, ఆ సైడు ఈ సైడు ఫారెస్ట్ లాగా ఉంది, మధ్యలో మాత్రం రోడ్డు. మా మరిదేమో డ్రైవింగ్, మేమేమో ఎంచక్క వెనక కూర్చున్నాం. సో నిజంగా చల్లగా గాలి వస్తుంది, మంచిగా నిద్ర కూడా పడుతుంది. బట్ మనకు వీడియోస్ పిచ్చి కదా, అందుకు అలా వీడియోస్ తీసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. సో వ్యూస్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ మాత్రం.
మొత్తానికి గ్రానైట్ దగ్గరికి అయితే వచ్చేసాం అన్నమాట. సో ఇక చూడండి, పడుకునేసాం అనమాట వస్తూ వస్తూ.
ఇంటికి ఎవరే కానీ మబ్బు వేయకూడదు, కొంచెం స్ట్రైట్గా ఎత్తే ఇల్లు బాగా కళ వస్తుంది.
మళ్ళీ అయితే అవి వేయించుకో, అవి అవి మార్బల్ తర ఉన్నాయి.
కళ ఇది బాగుంది కదా, దాన్ని బట్టి
<laughs> బాగున్నాయి బండలు. సో ఇందులో గ్రానైట్ బండ ఏది సెలెక్షన్ బాగుంది మీరు కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెడ్లోను వైట్ సో ఇవే ఉన్నాయి. పిన్ని ఇది చూడు, బాగుంది కదా,
బాగుందమ్మా. బాగుంది.
బాగుంది ఇది. నీకంత వైట్ కాకుండా బ్లాక్ కాకుండా రెడ్ కాకుండా బాగుంటుంది.
తల్లి వేసుకోండి. ఇక ఇట్లా ఏముంది, బాగుంటుంది.
ఇది పూసిన
ఇది న్యాచురల్, ఇది
బాగుంది కదా ఇది,
నచ్చదా లేదా?
ఇది న్యాచురల్.
ఇది బాగుంది కదా,
బాగుంది.
చూడండి, ఇంకా ఇంకా మళ్ళీ అర్ధ గంట కానీ ఏం బేజారు వేసుకోకూడదు.
సో అక్కడైతే కోరి
మళ్ళీ ఒకసారి వేసేది అయ్యో వచ్చి మా కొట్టక్కుని తీసుకుంటున్నాను, మళ్ళీ తిట్టుకోకూడదు.
కరెక్ట్ ఈ మాట. అయినా ఇది బాగుంది కదా,
ఎంత నువ్వు మంచి తీసుకున్నా పేరు పెడతారా?
బాగుంది ఇది వైట్లో, నాకైతే నచ్చింది ఇది.
ఇది కరెక్ట్.
మీకు కూడా నచ్చింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లావు బండ, దాన్ని ఏమంటారు? ఇక్కడ ముందర ఉన్నాయి చూద్దాం రా. ఏం బండ? స్లాబ్ బండనా? ఒక స్లాబ్ బండ అంట. పిన్ని ఇక్కడ చూద్దాం రా. స్లాబ్కి బండ అంట. సో స్లాబ్ బండ అంటే కొంచెం గ్యాస్కి మనకి లావు వస్తుంది కాబట్టి ఓకే. నాకైతే ఇది నచ్చింది ఈ కలర్. కాదు ఓమో ఇవి చిన్నగానే ఉన్నాయి. ఇలాంటి దాంట్లోనే కావాలి బ్లాక్లో. బట్ ఇక్కడ మొత్తం అన్నీ ఇవే ఉన్నట్టున్నాయి. లోపలికి వెళ్తే మనం మిషన్స్ చూడొచ్చు అనుకుంటా, బట్ అలో ఉందో లేదో తెలియదు క్వారీలో. ఇక్కడ వీళ్ళంతా వచ్చేసి హిందీ వాళ్ళే ఉన్నారు ఎక్కువ. వేస్ట్ పీసెస్ అనుకుంటా ఎన్ని వేసారు అమ్మో. ఈ షైనింగ్ వస్తే చాలు కదా స్లాబ్కి. నేను ఈ రెండు కలిసి ఒకే అనుకున్నాను, బట్ దగ్గరకు వచ్చి చూస్తే రెండు పీసులా కనిపిస్తుంది.
ఇది బ్లాక్ అన్న, ఇది వచ్చేసి వన్ ఫార్టీ పడుతుంది మీకు అడుగు.
ఇట్లా రెండు కావాలి. వాష్రూమ్లో వేసే బండలా? ఓకే, అంటే కిందన పైన గోడలకి ఇవి
గోడలు కాదు, కింద
ఇంత రఫ్ ఉన్నాయి మరి,
జారకూడదు అంటే
కుచ్చుకునేలాగా ఉన్నాయి.
ఇదంతా పోతుంది, పొలుసులు పొలుసులు ఇదంతా పోతుంది.
ఓకే,
ఇదంతా పోయి ఒక షేప్ వస్తుంది. అప్పుడు
అప్పటి నుంచి మనం స్లాబ్కి ఎతికాం కదా బండలు, సో ఇవేనమాట. ఇగోండి చూసారా, లావు వచ్చేసింది బండ. ఇవే రావాలి గ్యాస్కి, ఎందుకంటే మనం వెయిట్ పెడతాం కాబట్టి మనకి కావాల్సింది ఇలాంటి దప్పమున్న బండలే. సో ఇది కూడా బ్లాకే. మనకి బయట వేసినారు కాబట్టి బండ క్లియర్గా కనపడదు. ఈ మూడు బండలు తీసేసింది అంటే బండలు నీట్గా కనిపిస్తాయి.
సో ఇది ఇవన్నీ బాత్రూమ్ గోడలకి. సో గరుకు గరుకు ఉంటాయి కదా, సో నాకు కూడా తెలీదు. మొత్తం గరికే ఉంది. టైల్స్ కన్నా బాగుంటాయి, లేకపోతే కింద పరిచకైనా బాగుంటాయి, బట్ జారుతాయి అవి. ఇక్కడ చూడడం అయితే అయిపోయింది. బట్ వీళ్ళు ఓకే చేస్తారో లేదో నాకైతే కన్ఫామ్ తెలీదు. సో ఎందుకంటే ఇంకా వాళ్ళు కూడా స్టాక్ లేవన్నారు, ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే ఇస్తామన్నారు. వీళ్ళు ఓకే చేస్తారా లేకపోతే వేరే తావు చూస్తారా ఇంకా డిసైడ్ చేసుకోలేదు. అది కూడా ఈ వీడియోలో చెప్పేస్తాను, తీసుకుంటున్నామా లేదా, ఏ కలర్ అనేసి. పక్కకు ముందరికి వెళ్తున్నారంటే కంపల్సరీ చూడటానికి వెళ్తున్నారు అనుకుంటా. బట్ చలి పెడుతుంది, అలాగే ఎండ కూడా ఉంది. ఆహా, ఇక్కడ సపోటాలు అయితే ఇరగ్గాసాయి చూడండి. సపోటాలు మామూలుగా లేవన్నమాట. చూసారా, ఇరగ్గాసాయి అసలు. వీళ్ళంతా నన్ను వదిలేసి నీ పాటికి నువ్వు వీడియో తీసుకుంటున్నావు, నువ్వు ఇక్కడే ఉండు, మేమైతే ముందరికి వెళ్ళేసి వస్తామన్నట్టు వెళ్తున్నారు. చూసారా ఎంత దూరం వెళ్ళిపోయారో వీళ్ళు. సో నాకు ఇది చూస్తుంటే అడవి లెక్క అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీలు తప్ప ఏం అనిపించట్లేదు. ఇది ఇంకొక క్వారీ, అంటే క్వారీ అంటే కొండల క్వారీనే కదా దీన్ని అంటారు. సో రాళ్ళని తీసుకొచ్చి నైస్ చేసి పాలిష్ పెడతారా? ఓకే. బండలు ఇక్కడ ఆరబెట్టారంట చూసారా. అలా ఆరబెట్టి మళ్ళీ స్టాక్ అంటే లోపల నిలబెడతారంట వాళ్ళు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి రాళ్ళు అసలు. అమ్మో ఇక్కడ కుక్క ఉంది, మనకు భయం ఎక్కువ, బట్ జాగ్రత్తగా ఉండాలి. అమ్మో
బాగుంది కదా?
అవును బాగుంది ఇది.
కదా ఆడకన్నా బాగున్నాయి ఈడ కదా.
అవును ఇప్పుడు చూసింది అక్కడ కదా,
ఇది బాగుంది కదా.
బాగుంది అది.
బాగుంది మామ ఇది. ఇదిగోండి బాగుంది పిన్నమ్మ, బాగుంది ఇది. న్యాచురలే,
తేడా లేదు.
పాలిష్ ఏం కాదు, న్యాచురలే అనుకుంటా నాకు తెలిసి. పాలిషా? పాలిషే ఉన్నట్టుంది, మనమేం న్యాచురల్ అంటున్నాం. బండలు అయినా ఇంత ఇంత వెయిట్ బండల్ని వీళ్ళు అంత పైకి ఎలా నిలబడతారో తెలియదు కానీ అమ్మో ఇక్కడ క్లారిటీగా ఏవి అక్కడ నిలబెట్టేశారు. రాట్లు ఇవి ఇంకా అదే పాలిష్ ఇంకా కాలేదనుకుంటా. మొత్తం పీసులు పీసులు కట్ చేసేసి ఒక సైడ్ పెట్టేసి మళ్ళీ చేస్తారు అనుకుంటున్నా నేనైతే. లేకపోతే ఇంత బ్లాక్గా ఇంత డల్గా ఉండవు కదా. చూడండి ఇవి ఇంత క్లారిటీగా ఉన్నాయా, క్లీన్ అయినవి అన్నమాట ఇవి. వీళ్ళు ఏదో చెక్ చేస్తున్నారు.
ఇక్కడ బండలు చూడండి, పాలిష్ పెట్టి ఆరబెట్టారు.
ఇదిగోండి
సో ఇది డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ బండలకి నిలబెట్టేస్తారంట.
పాలిష్ పట్టి ఆరబెట్టారనమాట వీటిని.
సో క్లారిటీగా అయితే తెలుస్తుంది ఈ బండలకి పాలిష్ పెట్టింది.
మనకు క్లారిటీగా కనిపిస్తుంది డస్టింగ్ అలా అనేది.
సో అంటే గ్యాస్ లాగా పెడతారంట ఈ బండలకి వచ్చేసి. సో వాళ్ళు చెప్తే నేను మీకు చెప్తున్నా. సో ఇక్కడ వచ్చేసి సౌండ్ చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. మనం మిషన్కి దగ్గరలో వచ్చాము.
ఒక బండ
దగ్గర అంటే మరి దగ్గర ఏం కాదండి, కొంచెం దూరం నుంచి నిలబడ్డాం అనమాట. సో సౌండ్ చాలా అంటే చాలా వస్తుంది. నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో కొంచెం సౌండ్ తగ్గించి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. పెద్ద బండను ఒకసారి అలా పెట్టేసి అది పీసులు పీసులు బండల్ని కట్ చేస్తుంది.
బండలు కూడా పీసులు పీసులు చేస్తుంది.
సో తర్వాత తర్వాత వాళ్ళు పాలిష్ పెట్టి బండల్ని న్యాచురల్గా ఒక సైడు సో పాలిష్ పెట్టి బ అవి పాలిష్ బండల్ని ఒక సైడు అయితే మనకి పెట్టి చూపిస్తారనమాట. సో న్యాచురల్ ఏది, ఒరిజినల్ ఏది మనం ఇందులో అయితే ఈజీగా కనుక్కోవచ్చు.
సో మొత్తానికి ఒక్కొక్క లా దగ్గర ఒక్కొక్క లాగా ఉంది. ఇవన్నీ మనం వైట్ బ్లాక్ అంటాం కదా, ఇవన్నీ పెయింటింగ్ కలర్ అర్థం కాలేదు. ఎందుకంటే ఇవన్నీ రోలింగ్స్ ఉన్నాయి చూడండి. వాటిని బట్టి ఆ కలర్ రోల్ని బట్టి బండలు వస్తాయి అనుకుంటున్నా. ఇంతలా ఉంది అసలు. అమ్మో ఈ బండల్ని ఎందుకు ఉపయోగిస్తారో కూడా నాకు తెలియదు. ఇంతలా ఉంది కదా మరి.
వీళ్ళు
వస్తుందా?
अभी ये फ्लोरिंग तो डाल के
వీళ్ళు కట్ చేయలే, వేసేసినారా? మనము ఇది కట్ చేసుకోవాలి ఈ పీస్ని.
అవునులే,
ఓ సెంటర్ లేదు చూడు, అట్లా ఈ పీస్ సన్నగా అయిపోతుంది, అట్లా పీస్ వేస్ట్ అయిపోతుంది.
వద్దులే సీనా,
అట్లా వస్తుంది.
ये एट इयर्स हो गया मेरे को, एट इयर्स ओवर हो गया फ्लोरिंग डालना।
ఇదే సేమ్ ఇట్లా వస్తుంది అక్క.
ये तो पूरा कमर्शियल है, बहुत ज़्यादा
వీళ్ళ ఆఫీస్ ఘాట్
మళ్ళీ ఇప్పుడు లెవెల్ చేసే పోతే సన్నగా అయిపోతుంది పీసా వేస్తా ఇది టైల్స్ అట్లా.
वेस्टेज रहता है ना वो यूज़ किया
ఇప్పుడు ఇటు కోసేది ఇది నెక్స్ట్ యూత్లో ఇది కోసేది.
वो कोई
అవునులే,
అదే క్రాక్ అనేది.
వద్దులే సీనా,
లేకుంటే నువ్వు ఇట్లా నాలుగుకి నాలుగు అట్లా వేసుకొని చేసుకోవాలి అంతే.
ఇది ఇటు కోసేసుకోవాలా?
वो नहीं, मुझे तो डालने में प्रॉब्लम नहीं था, मैं डाल दिया ऐसा।
సో మొత్తం గ్రానైట్ వేయించుకున్నాడు ఈయన ఇక్కడ.
आपको नहीं डालना है तो आप अच्छे से कट करके उसको साइज में करके बढ़िया डाल सकते हैं, प्रॉब्लम नहीं है ऐसा।
చైర్ ఏంటి టేబుల్ కానీ.
వద్దులే, అది వచ్చేది ఇచ్చాను.
అట్లా కాదురా.
వీళ్ళు మళ్ళీ ఇంకొక వారు ఎతుకుతున్నారు అయ్యా. కొంచెం సేపు అలా బయట తిరిగేద్దామని వీళ్ళు ఎంటొచ్చా చూడు. ఆహా, ఇక్కడ ఒకటి ఉంది. సో దాని వెనుక ఒకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ మొత్తం ఫ్యాక్టరీలోనంట. ఒకటి కాదు చాలానే ఉన్నాయి. కాదు ఫైనల్గా అన్ని చూసిన తర్వాత ఏది వీళ్ళకి నచ్చుతుందో అది మాత్రమే చూపిస్తా. తిరిగి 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 కాళ్ళు నొప్పిస్తున్నాయి అసలు. అలా లాస్ట్ నుంచి నడుచుకొని వచ్చాము. బండలు అయితే ఇక్కడ బాగానే ఉన్నాయి. అంటే బయట పెట్టేస్తారు కదా, న్యాచురల్గా కనిపిస్తున్నాయి. వావ్ అండి, కొంచెం ఏవైతే లుకింగ్ అనిపిస్తాయో అవి చూస్తాం మనము. ఎందుకో ఖర్చులు ఖర్చులు ఉన్నట్టుంది. ఇది కచ్చా పెట్టారా బాత్రూంలోకి, లేకుంటే ఏం ఎందుకు అనుకుంటా ఇవి. సో మొత్తం రాయలే కాబట్టి ఏం తీద్దాం వీడియో, ఇవి వద్దులేండి లాస్ట్లో చూపిస్తా. వాళ్ళు ఒక సైడ్ వెళ్తున్నా, నేను ఒక సైడ్ వెళ్తున్నా. లోపల గోడలకి కూడా ఉన్నాయి అక్కడ, చూద్దాం. ఇక్కడ కొంచెం వెరైటీగా ఉన్నాయి.
బ్లాక్లో వస్తాయి.
ఇది కన్ఫామా?
లేదు బాబా, ఈ బాబు ఇది
దుడ్లు ఇస్తారమ్మా నీకు అవి తీస్తే
ఆహా చెప్తాను నా కన్ఫామా అని.
వస్తుంది
బాగుంది
బాగుంటాయి భారత.
నెలకి.
అయ్యా అందుకేనమ్మా ధైర్యం చూస్తాను.
మళ్ళీ పోతా నువ్వు అది ఇంట్లో
బాగుంది.
సైకిల్ కొట్టాలి.
డబ్బులు వస్తాయా?
మా పిన్ని డబ్బులు వస్తాయి సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది అందరికి. బాత్రూమ్ గోడలకి అంట ఇవి, కానీ కన్ఫామా అంటే కాదని చెప్తున్నారు.
మళ్ళీ అది అది ఉంది చూడు. అది రెండు మూడు కలర్లు వస్తుంది.
ఇగోండి,
అది బాగుంది, నువ్వు ఫస్ట్లో చూసి.
ఇది
ఇది ఇక్కడ బాత్రూమ్ గోడలకి.
ఇది మా ఇంట్లో.
ఏ ఈడ ఈడ పేమెంట్ అయి
ఆ మూర్తి అన్న ఆ, అవన్నీ వద్దు చెప్పు.
లేకే
భోజనానికి.
ఫైనల్గా వచ్చేసి బండ్లు అయితే ఫిక్స్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా అంటే రేట్ అయితే మాట్లాడుతున్నారు. సో afternoon భోజనం చేయలేదు కాబట్టి కొంచెం నీరసం అనిపిస్తుంది. సో అందులోనూ ఇక్కడ ఆంధ్ర సైడ్ ఎండలు ఎక్కువ అనమాట. సో నేనైతే అందుకే ఒక అవర్ సిట్టింగ్ అయితే వేసేసాను. వాళ్ళైతే అలా తిరిగి తిరిగి బండలు ఏవి ఎలాగని చూసుకుంటూ మళ్ళీ వెళ్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు డెలివరీ చేస్తారంట బండలు కూడా. సో డెలివరీ ఇచ్చేటప్పుడు వేరే ఏమన్నా ఆ బండలు కాక వేరే బండలు వేస్తే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి మళ్ళీ తలనొప్పి కదా. సో అందుకే ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి అనేసి మళ్ళీ అయితే వెళ్ళారు. సో ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే బండి వస్తుంది అనమాట. సో తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవడమే. నాకైతే ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది, కాళ్ళని లాగేస్తున్నా. ఎప్పుడూ ఇలా బయట తిరిగింది లేదు కదా. సో ఎంత తిరిగినా కూడా ఒకవేళ పొలంలో ఒక half an hour one hour అంతే, అంతకు మించి ఎక్కువైతే తిరగలే. ఇక్కడ దాదాపు ఒక త్రీ టూ అవర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాము.
సో మొత్తానికి ఇగోండి మనకి ఇక్కడ వెహికల్ అయితే వచ్చేసింది. బండలు కూడా అయితే ఎత్తేస్తున్నారు అనమాట వెహికల్లోకి. సో ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క బండలు సో ఇంచీలు అన్నీ ఏదో కొలతలు అన్నీ వేసుకొని ఇక్కడ కొంచెం ఏమైనా క్రాక్ అయింటే అవన్నీ వెనక పెట్టేసి నీట్గా ఉన్న బండలు మాత్రమే తీసుకొని మనకి డెలివరీ అయితే చేస్తున్నారనమాట పాపం వీళ్ళు. ఇగోండి మనమైతే ఊరందరినీ తీసుకొస్తాం ఒక రెండు బండలు నింపడానికి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ముగ్గురు ఎత్తేస్తున్నారు అనమాట ఒక బండని. చూడండి. సో ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి వేరే బండలు అనమాట. ఓన్లీ స్టెప్స్కి మాత్రమే. గ్రానైట్లో అదే అవి ఇంట్లో పరిచేదానికి కొంచెం కాంబినేషన్లో తీసుకున్నాం ఈ బండలు వచ్చేసి. వీటి పేరు లపోత్రా అంట. సో మనకి గ్రానైట్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది, ఈ లపోత్రా బండలు వచ్చేసి కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది. స్టెప్స్ మీద కంపల్సరీ మనం చెప్పులు వేసుకొని తిరుగుతాము. బై మిస్టేక్ ఏమైనా వాటర్ పడితే జారకుండా ఉంటాయి కదా, సో అలా అన్నమాట. మొత్తానికి కాంబినేషన్ అయితే రెండింటికి సెట్ అయితే బాగా కుదిరింది. సో ఎండ ఎక్కువ ఉండడం వల్ల నాకు అంత వీడియో క్లారిటీగా రాలేదేమో అనిపిస్తుంది. చెమటలు అయితే కారిపోతున్నాయి అట్లా ఒక్కొక్కరికి. సో గ్రానైట్ అయితే పెట్టేశారు. ఇంకా ఈ లపోత్ర బండలో ఒకటి పెడుతున్నారనమాట. ఈ ఇంచీలు ఏదో ఎంఎంలు ఎక్స్ట్రా కొలతలు వచ్చినాయంట, వాటికి మళ్ళీ లెక్కాచారాలు చేసుకుంటున్నారు వాళ్ళు. సో నాకు ఇక్కడ వచ్చేసి ఆకలేస్తుంది, మధ్యాహ్నం భోజనం లేదు, అందుకని నేను ఈ కందికాయలు అయితే తీసుకొని తింటున్నాను అనమాట. సో కందికాయలు పచ్చివి చాలా బాగుంటాయి తినడానికి. ఇక్కడ దీనిలో విటమిన్స్ ఉంటాయి కదా, సో మీరు ఇలా తింటారా? మొత్తానికి బండలు అయితే ఎత్తేసారు.
बैठ जाओ కూలి ఆద్మీ
ఓయమ్మ నేనైతే కూర్చునేసాను.
నిదానంగా తినిపి.
नहीं है.
రాళ్ళ పక్కకేసి
एक రూపాయలు లేదు రూపాయి నేను నీకు ఇస్తాం
అది కూడా ఎత్తుకో నువ్వు.
ఏ ఆడు జల్దీ రా.
మరి నువ్వు దిగా, నేను పోతాను, నేను వాడు.
బాయ్.
సో మొత్తానికి అయితే తీసుకొని ఇంకా బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం అనేది తిరిగి తిరిగి చూసేసామన్నమాట. సో బండి వచ్చేసి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఊగుతుంది. నాకైతే భయం అనిపిస్తుంది. బండలు వెయిట్ ఎక్కువ ఉంది, అంటే పది టన్నులు ఉన్నాయి. సో గాడి టన్ను కింద ఒక రెండు టన్నులు ఎక్కువ ఉండడం వల్ల వెహికల్ అలా అనిపిస్తుంది. సో ఇగోండి ఈ క్వారీలోని నేను బండల్ కలర్లకి కొడతారు కదా, రోలర్స్ అయితే చూశాను. సో అంటే నాకు ఏమనిపించిందంటే బండలు కలర్స్లో వస్తాయేమో అనుకున్నాను, బట్ తెలిసిందంటే పాలిస్ పెట్టి బండలు అలా కలర్లు చేశారని అర్థమైంది. సో ఇదే ఫ్రెండ్స్ ఈ గ్రానైట్ యొక్క ఏంటి షాపింగ్ వచ్చేసి. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.